నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
ప్రముఖ బాలీవుడ్ చిత్రం చావా ఇటీవల విడుదలై జనాల్లో మంచి బజ్ ని క్రియేట్ చేసింది. ఈ సినిమా మొదట రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరున రిలీజ్ కావాల్సి ఉండగా పుష్ప టూ మూవీ కారణంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగు వాయిదా పడింది. చావా సినిమాలో shivaji maharaj కుమారుడు shambhaji maharaj జీవితం ఆధారంగా ఈ కథను తెరకెక్కించారు. Rashmika Mandanna మహారాణి యేసుబాయి పాత్రలో నటించగా ఔరంగజేబ్ పాత్రలో అక్షయ్ ఖన్నా నటించారు. లక్ష్మణ్ ఉతేకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా అభిమానులను ఎంతవరకు ఆకట్టుకుందన్నది నెక్స్ట్ తెలుసుకోబోతున్నాం. అసలు విషయానికి వస్తే పదహారు వందల ఎనభైలో shivaji maharaj మరణం తర్వాత మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ మరాఠా సామ్రాజ్యంపై దండెత్తుతారు. అతని క్రూరత్వాన్ని ఎదుర్కోవడానికి శంభాజీ బుర్ఖాన్పూర్ పై దాడి చేసి మరీ ఔరంగజేబ్ను చీల్చాడు. ఈ కథలో shambhaji maharaj ఔరంగజేబ్ పన్నాగాలను తిప్పి కొట్టడానికి ప్రయత్నిస్తాడు కదా. అయితే ఔరంగజేబ్ తన కిరీటాన్ని తీసివేసి శంభాజీని బంధించి శపథం చేస్తాడు. శంభాజీ ఈ పన్నాగాలకు ఎలా సమాధానం ఇస్తాడన్నదే ఈ సినిమాలో చూపించారు. మరిగా లక్ష్మణ్ ఉతేకర్ సులభమైన సినిమాలతో పేరున్న దర్శకుడు. ఇటువంటి చారిత్రక చిత్రాన్ని ఎలా తీస్తాడు అని అనుకుని చాలా మంది కూడా భయపడ్డారు. కానీ ఈ దర్శకుడు చిత్రాన్ని అత్యధిక బడ్జెట్తో తెరకెక్కించి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. కమర్షియల్ ఎలిమెంట్స్ను జోడించకుండా చరిత్రను ప్రామాణికంగా చూపించగలగడంలో ఈయన సక్సెస్ అయ్యారనే చెప్పాలి. Vicky Kaushal ఈ చిత్రంలో shambhaji maharaj పాత్రలో అద్భుతమైన నటనను ప్రదర్శించారు. ఇది అతని కెరీర్లో the best performance అని చెప్పొచ్చు. అక్షయ్ ఖన్నా ఔరంగజేబ్ పాత్రలో పూర్తిగా లీనమైపోయినట్లుగా కనిపిస్తారు. తన నటనతో అతను ఆ పాత్రను చాలా శక్తివంతంగా ప్రదర్శించారు. ఇక సినిమాటోగ్రఫీ మరియు విజువల్స్ విషయానికి వస్తే యుద్ధ సన్నివేశాల్లో కెమెరా వర్క్స్ అద్భుతంగా చూపించారు. కానీ ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా కొంత నెమ్మదిగా సాగుతూ ఉంటుంది స్టోరీ అంతా కూడా. అదే సెకండ్ పార్ట్ వచ్చేసేసి వార్ సీన్స్ తో మరింత ఆకర్షణీయంగా మారుతుంది. Rashmika Mandanna యేసుబాయి పాత్రలో మంచి నటన చూపించింది. కానీ ఆమె హిందీ డబ్బింగ్ కొంత సరిగ్గా సరిపోదు. అయితే ఏఆర్ రెహమాన్ అందించినటువంటి సంగీతం ఈ సినిమాకు మరో హైలైట్ అని చెప్పాలి. క్లైమాక్స్ లో అద్భుతమైన విజువల్స్, యుద్ధ సీన్లు మరియు ఎమోషనల్ డెప్త్ ఈ సినిమాకు ప్రాణం పోసాయని చెప్పాలి. చావా సినిమా చారిత్రక యాక్షన్ చిత్రాల ప్రేమికులకు నచ్చుతుంది. Vicky Kaushal, అక్షయ్ ఖన్నా నటన, రెహమాన్ సంగీతం, రష్మిక యాక్టింగ్, లక్ష్మణ్ ఉతేకర్ దర్శకత్వం ఈ సినిమాను బాలీవుడ్ క్లాసికల్ గా నిలిచిపోతాయి. ఏదేమైనా ప్రేక్షకుల్లో ఒక చక్కటి బజ్ ని క్రియేట్ చేసి సక్సెస్ అందుకుంది చావా చిత్రం. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.